హాయ్ అండి, ఇదిగోండి నిన్నైతే మేమైతే ఇలా పూజ స్టార్ట్ చేసాము. ఇంకా పోస్ట్ చేయడానికి వీలు పడక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గణపతికి అన్నీ రెడీ చేసుకున్నాము, పిండి దీపం పెట్టుకున్నాము, ఇంకా దీపారాధన స్టార్ట్ చేసుకున్నాము. ఏదో వచ్చిన మంత్రాలు చదువుకున్నాము ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? లాంగ్ వీడియోకి పెడదామంటే దీంట్లో కొంచెం కుదరటం లేదు, అందుకని చెప్పి ఇట్లాగా కొంచెం పార్ట్ 1 పార్ట్ 2 లాగా పెడదామని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి మా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాము. ఏదో ఉన్నంతలో అనుకున్న దానికన్నా కొంచెం పర్వాలేదు, బాగానే చేసుకున్నాము అని అనుకుంటున్నాను నేనైతే. ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, bye friends. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.